ట్రంప్ యొక్క బిగ్ బ్యూటిఫుల్ బిల్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన రెండవ పదవీ కాలంలో one big beautiful bill, one big beautiful bill అనే పేరుతో ఒక పెద్ద ఆర్థిక మరియు పన్ను సంస్కరణ చట్టాన్ని జూలై 2025వ సంవత్సరంన సంతకం చేశారు. ఈ బిల్ దాదాపు 900 పేజీలతో పన్ను తగ్గింపులు, ఖర్చు కోతలు, సరిహద్దు భద్రత, రక్షణ మరియు ఇతర రిపబ్లికన్ ప్రాధాన్యతలను కలిగి ఉంది. ఈ బిల్ యొక్క ముఖ్య అంశాలను స్పష్టంగా మరియు సరళంగా ఇక్కడ వివరిస్తాము. 1. పన్ను తగ్గింపులు. 2017వ సంవత్సరం టాక్స్ కట్స్ శాశ్వతం. ట్రంప్ తన మొదటి పదవీ కాలంలో ప్రవేశపెట్టిన Tax Cuts and Jobs Act 2017వ సంవత్సరం ద్వారా వ్యక్తులు మరియు కార్పొరేషన్లకు పన్ను తగ్గింపులు ఇవ్వబడ్డాయి. ఈ పన్ను తగ్గింపులు 2025వ సంవత్సరం చివరిలో ముగయాల్సి ఉండగా, ఈ బిల్ ద్వారా అవి శాశ్వతంగా కొనసాగుతాయి. స్టాండర్డ్ డిడక్షన్ పెంపు. వ్యక్తిగత పన్ను చెల్లింపుదారులకు స్టాండర్డ్ డిడక్షన్ $1,000, గృహ నాయకులకు $1,500 మరియు వివాహిత జంటలకు $2,000 పెరుగుతుంది. ఈ పెంపు 2028వ సంవత్సరం వరకు అమలులో ఉంటుంది. టిప్స్ మరియు ఓవర్టైంపై పన్ను రద్దు. టిప్స్ మరియు ఓవర్టైం ద్వారా సంపాదించిన ఆదాయంపై వ్యక్తిగత ఆదాయం $1,50,000 లోపు ఉంటే పన్ను ఉండదు. ఇది సేవా రంగ ఉద్యోగులు మరియు కష్టపడి పనిచేసే కార్మికులకు ప్రయోజనం చేకూరుస్తుంది. సీనియర్ సిటిజన్స్కు ప్రత్యేక డిడక్షన్. 65 ఏళ్లు లేదా అంతకంటే ఎక్కువ వయస్సు ఉన్నవారికి సంవత్సరానికి $75,000 కంటే తక్కువ ఆదాయం ఉన్నవారికి $6,000 డిడక్షన్ లభిస్తుంది. ఇది సోషల్ సెక్యూరిటీ ఆదాయంపై పన్ను రద్దు చేయాలనే ట్రంప్ హామీకి పరోక్ష సహాయం. చైల్డ్ టాక్స్ క్రెడిట్ పెంపు. చైల్డ్ టాక్స్ క్రెడిట్ $2,000 నుండి $2,200కి పెరుగుతుంది మరియు ఇది శాశ్వతంగా కొనసాగుతుంది. అయితే తక్కువ ఆదాయమున్న కుటుంబాలు ఈ పూర్తి క్రెడిట్ను పొందలేకపోవచ్చు. State and local tax SALT deduction. SALT deduction గరిష్ట పరిమితి $10,000 నుండి $40,000కి పెరుగుతుంది. కానీ ఈ పెంపు 5 సంవత్సరాల తర్వాత మళ్లీ $10,000కి తగ్గుతుంది. ఇది న్యూయార్క్, కాలిఫోర్నియా వంటి హైటాక్స్ రాష్ట్రాల్లోని మధ్యతరగతి గృహ యజమానులకు ప్రయోజనం చేకూరుస్తుంది. 2. సరిహద్దు భద్రత మరియు ఇమ్మిగ్రేషన్. సరిహద్దు గోడ నిర్మాణం. అమెరికా మెక్సికో సరిహద్దు వద్ద గోడ నిర్మాణం కోసం $46.5 బిలియన్ మరియు immigration and customs enforcement ICE కోసం $45 బిలియన్ కేటాయించబడ్డాయి. 1 లక్ష మంది ఇమ్మిగ్రెంట్ల కోసం డిటెన్షన్ సౌకర్యాలను విస్తరించడం మరియు 10,000 కొత్త ఐసీఈ ఏజెంట్లను నియమించడం జరుగుతుంది.
డిపోర్టేషన్. ట్రంప్ యొక్క పెద్దస్థాయి డిపోర్టేషన్ ప్రణాళికలో భాగంగా సంవత్సరానికి 1 మిలియన్ మందిని డిపోర్ట్ చేయడం లక్ష్యంగా ఉంది. అసైలం కోసం దరఖాస్తు చేసుకునే వలసదారులపై కొత్త ఫీజులు విధించబడతాయి. రెమిటెన్స్పై పన్ను. విదేశాలకు డబ్బు పంపే రెమిటెన్స్పై 1% ఎక్సైజ్ పన్ను విధించబడుతుంది. ఇది భారత్కు డబ్బు పంపే భారతీయ వలసదారులను ప్రభావితం చేస్తుంది, ఎందుకంటే అమెరికా నుండి భారత్కు వచ్చే రెమిటెన్స్లు 2023వ సంవత్సరం నుండి 2024వ సంవత్సరములో 27.7% ఉన్నాయి. 3. రక్షణ మరియు సైనిక నిధులు. సైనిక బడ్జెట్ పెంపు. సైనిక శక్తిని బలోపేతం చేయడానికి $150 బిలియన్ కేటాయించబడింది. ఇందులో షిప్బిల్డింగ్ మరియు ట్రంప్ యొక్క Golden Dome missile defence project కోసం $25 బిలియన్ ఉన్నాయి. National Garden of American Heroes. Trump యొక్క దీర్ఘకాల ఆలోచన అయిన National Garden of American Heroes స్థాపన కోసం $40 మిలియన్ కేటాయించబడింది. 4. సామాజిక కార్యక్రమాలపై కోతలు. మెడికేడ్ కోతలు. మెడికేడ్, తక్కువ ఆదాయం మరియు వికలాంగ అమెరికన్లకు ఆరోగ్య సంరక్షణను అందించే కార్యక్రమం, దాదాపు $1 ట్రిలియన్ కోతలను ఎదుర్కొంటుంది. కొత్త వర్క్ రిక్వైర్మెంట్స్ మరియు ఎలిజిబిలిటీ తనిఖీలు విధించబడతాయి. దీనివల్ల 10.6 నుండి 11.8 మిలియన్ మంది ఆరోగ్య బీమాను కోల్పోవచ్చని అంచనా. ఎస్ఎన్ఏపి కోతలు. Supplemental Nutrition Assistance Program, SNAP, ఆహార సహాయం అందించే కార్యక్రమం, కోతలను ఎదుర్కొంటుంది. దీనివల్ల 8 మిలియన్ మంది లబ్ధిదారులు ప్రభావితమవుతారని అంచనా. క్లీన్ ఎనర్జీ ఇన్సెంటివ్స్ రద్దు. ఎలక్ట్రిక్ వాహనాలు మరియు క్లీన్ ఎనర్జీ సబ్సిడీలు రద్దు చేయబడతాయి. ఇది పర్యావరణ కార్యకర్తలు మరియు క్లీన్ ఎనర్జీ రంగాన్ని ప్రభావితం చేస్తుంది. 5. Trump accounts. పుట్టిన పిల్లల కోసం ట్రంప్ అకౌంట్స్ అనే కొత్త సేవింగ్స్ ప్రోగ్రాం ప్రవేశపెట్టబడింది. 2024వ సంవత్సరము నుండి 2028వ సంవత్సరము మధ్య జన్మించిన పిల్లలకు ప్రభుత్వం నుండి $1,000 డిపాజిట్ లభిస్తుంది. తల్లిదండ్రులు సంవత్సరానికి $5,000 వరకు జమ చేయవచ్చు. ఈ నిధులను 18 ఏళ్లు నిండిన తర్వాత ఉన్నత విద్య, ఉద్యోగ శిక్షణ లేదా మొదటి ఇంటి కొనుగోలు కోసం ఉపయోగించవచ్చు. 6. ఆర్థిక ప్రభావం. డెఫిసిట్ పెరుగుదల. కాంగ్రెషనల్ బడ్జెట్ ఆఫీస్, సిబిఓ అంచనా ప్రకారం ఈ బిల్ 2034వ సంవత్సరము వరకు $3.3 ట్రిలియన్ డెఫిసిట్ను పెంచుతుంది. టాక్స్ కట్స్ కోసం $4.5 ట్రిలియన్ ఖర్చు అవుతుంది. అయితే ఖర్చు కోతలు కేవలం 1-2 ట్రిలియన్ మాత్రమే ఆదా చేస్తాయి.
Debt ceiling. ఈ బిల్ ప్రభుత్వ రుణ పరిమితిని $5 ట్రిలియన్ పెంచుతుంది. ఇది ఆగస్టు 2025వ సంవత్సరము నాటికి రుణ సంక్షోభాన్ని నివారించడానికి అవసరం. ఆర్థిక వృద్ధి. రిపబ్లికన్లు ఈ బిల్ ఆర్థిక వృద్ధిని పెంచుతుందని, సగటు కుటుంబానికి $13,300 అదనపు ఆదాయం మరియు కార్మికులకు $11,600 అదనపు వేతనాలను అందిస్తుందని వాదిస్తున్నారు. అయితే సిబిఓ మరియు ఇతర నిపుణులు ఈ అంచనాలను వివాదాస్పదంగా పరిగణిస్తున్నారు. 7. వివాదాలు. డెమోక్రాట్ల విమర్శలు. డెమోక్రాట్లు ఈ బిల్ను ధనవంతులకు పన్ను తగ్గింపులు, పేదలకు సామాజిక కార్యక్రమాల కోతలు అని విమర్శిస్తున్నారు. తక్కువ ఆదాయమున్నవారు ఎస్ఎన్ఏపీ మరియు మెడికేడ్ కోతల వల్ల 2.5% ఆదాయ నష్టాన్ని ఎదుర్కొంటారని, అత్యధిక సంపాదన ఉన్నవారు 2.4% ఆదాయ పెరుగుదలను చూస్తారని యేల్ బడ్జెట్ ల్యాబ్ అంచనా వేసింది. రిపబ్లికన్ వాదనలు. రిపబ్లికన్లు ఈ బిల్ మధ్యతరగతి మరియు కార్మిక వర్గాలకు అతిపెద్ద పన్ను తగ్గింపును అందిస్తుందని, అక్రమ వలసలను అరికడుతుందని మరియు ఆర్థిక వృద్ధిని ప్రోత్సహిస్తుందని వాదిస్తున్నారు. ముగింపు. వన్ big beautiful bill అనేది ట్రంప్ యొక్క రెండవ పదవీ కాలంలో అతి ముఖ్యమైన చట్టం. ఇది పన్ను తగ్గింపులు, సరిహద్దు భద్రత మరియు సైనిక బలోపేతానికి ప్రాధాన్యత ఇస్తుంది. అయితే మెడికేడ్ మరియు ఎస్ఎన్ఏపి కోతలు, డెఫిసిట్ పెరుగుదల మరియు క్లీన్ ఎనర్జీ సబ్సిడీల రద్దు వంటి అంశాలు వివాదాస్పదంగా ఉన్నాయి. ఈ బిల్ అమెరికా ఆర్థిక వ్యవస్థ మరియు సామాజిక కార్యక్రమాలపై దీర్ఘకాలిక ప్రభావాన్ని చూపవచ్చు. ఈ సమాచారం అమెరికా శాసనసభలో జరిగిన చర్చలు మరియు నివేదికల ఆధారంగా రూపొందించబడింది. మరిన్ని వివరాల కోసం అధికారిక వెబ్సైట్లు లేదా నమ్మదగిన వార్తా సంస్థలను సందర్శించండి.